ఓం నమ శివాయ. పరబ్రహ్మ పరమాత్మ నమ జగత్తు సితి ఫలయ బ్రహ్మ హరిహరాయ శ్రీ గుణాత్మ సర్వగౌతికామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 సోహ. ప్రజలందరికీ నమస్కారము. 2025 ఫిబ్రవరి మాసం makara Rasi ఫలితాలు. ఈ మకర రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ వాళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎలాగుంది, నక్షత్ర గడియలు ఎంతవరకు వచ్చినాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ముఖ్యంగా ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3 పాదములు అనగా, శ్రావణం నక్షత్రం 1, 2, 3 పాదములు అనగా, ధనిష్ట నక్షత్రం 1, 2, 3 1, 2 పాదములు అనగా కలిస్తేనే makara Rasi ఫలితాలు. ఈ makara Rasi వాళ్ళకి అదృష్ట గడియలు, లక్ష్మీ గడియలు, స్థాన గడియలు, పూజ గడియలు చాలా వరకు కనబడుతున్నాయి. మరి చిన్న వయసు నుంచి ఇప్పుడు వరకు ఎక్కడికి పోయినా కూడా కష్టపడుకుంటూ కుటుంబాన్ని బాధ్యతలంతా పోరాడుకుంటూ వస్తుంటారు. మరి వీళ్ళు ఏ కార్యక్రమం చేసినా కూడా చేతికాడకు వచ్చింది నోటికి అందుకోకుండా పోవటం, నమ్మిన వాళ్ళు నామం పెట్టడం, డబ్బు నిలబడుకోకుండా ఉండటం, నరఘోష ఎక్కువగా ఉండటం, వీళ్ళ మీద లేనిపోయిన కొన్ని నిందలు కొన్ని రావటం, లేనిపోయిన చికాకులు కొన్ని పడిపోవటం, పక్కన ఉండవలసిన వాళ్ళు వీళ్ళ మీద లేనిపోయిన చికాకులు పెట్టి చాలా వరకు వీళ్ళని మనశ్శాంతి లేకోకుండా వాళ్ళ భార్యాభర్తల గొడవలో కూడా వీళ్ళు మధ్యలోకి రావటం, ఇలాంటి కొన్ని సంఘటనలు కొన్ని కనబడుతున్నాయి. మరి వీళ్ళు ఎక్కడికి పోయినా కూడా మనస్తత్వం చాలా మంచిది. ఆలోచన విధానము విద్యారంగంలో చూసుకుంటే చాలా వరకు చాలా చాలా విధానాలుగా విద్యారంగంలో కూడా చాలా వరకు అభివృద్ధి, మంచిగా జనాలకి ఒక మంచి స్పందన, గౌరవం, కానీ పబ్లిక్లో ఒక మంచి పేరు సాధించుకోవాలనే ఒక ఆలోచన, ఒక తపన అనేది ఇలా ఉంటుంది. కాబట్టి అదే విధానం ప్రకారంగా చూసుకుంటే జనాలలో కూడా మంచి పేరు, మంచి గౌరవం, మంచి అభిమానము చాలా వరకు కనబడుతుంది. మరి ఇలా జాతక విధానంలో చూసుకుంటే ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా కూడా ఆ పనులు చేతికాడుకొచ్చి చేజారిపోవటం, నమ్మిన వాళ్ళు దగ్గరికి వచ్చి దూరం కావటం, దాని వలన కుటుంబ బాధ్యతలన్నీ వీళ్ళకి సతమతం అయిపోయి మానసికంగా ఇబ్బంది పడుతూ నమ్మిన వాళ్ళు మోసం చేయటం, ఇలాంటి ఇలా జాతకంలో కనబడుతున్నాయి.
కానీ వీళ్ళకి విద్యారంగంలో చూసుకుంటే చాలా వరకు బుర్ర, ఆలోచన, తెలివితేటలు చాలా వరకు ఉంటాయి. కాబట్టి వీళ్ళు అనుకున్నది సాధించేంత వరకు పోరాటం చేస్తూనే ఉంటారు. దాంట్లో వరకు అనుకున్నంత వరకు విజయాన్ని సాధించగలుగుతారు. దాంట్లో కూడా మంచి గౌరవము, అభిమానము చాలా వరకు బాగుంటుంది. ఆ భగవంతుడు దయ వలన మనశ్శాంతి, లక్ష్మీ శాంతి, గృహశాంతి తప్పకుండా వీళ్ళకి వర్తించే మార్గాలు కొన్ని ఉన్నాయి. మరి వీళ్ళు చేస్తూ చేస్తూనే ఏం చేస్తారంటే టాక్కగా ఏరియా వాళ్ళ మాటలు వింటుంటారు. వీళ్ళు మధ్య వాళ్ళ మాటలు, వాళ్ళు చెప్పినవన్నీ నిజమే అనుకొని వీళ్ళు ఫాలో అవుతుంటారు. దానివల్ల వీళ్ళు అధోగతి పాల్లో పడిపోతుంటారు. దానివల్ల వీళ్ళ మీద లేనిపోయిన సికాకులు, మచ్చలు, ఇబ్బందులు కొన్ని ఎదురవుతుంటాయి. మరి వ్యాపార రంగంలో చూసుకుంటే మంచిగా అభివృద్ధి, మంచి కార్యక్రమాలు, మంచి మంచి పనులు అభివృద్ధిగా రావాల్సినవి, కొన్ని చేంజెస్, కొన్ని పార్ట్నర్స్లో కూడా కొన్ని డెవలప్మెంట్ కావాల్సినవి కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి దీంతో పాటు వ్యవసాయ రంగంలో చూసుకుంటే వీళ్ళకి అనుకున్నంతగా సంవత్సరానికి 2 పంటలు, వ్యవసాయంలో కూడా అభివృద్ధి, మంచి విధానము ఇలా జాతకంలో కనబడుతుంది. మరి కొన్ని ఫీల్డ్లో కూడా సినీ ఫీల్డ్లో ఉండవలసిన వాళ్ళందరికీ, మరి యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి, సీరియల్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురు కాబోతున్నాయి. వాళ్ళు ఎన్నో రోజులు చేసిన కష్టము ఫలించుకోకుండా వాళ్ళ మీద కొన్ని రీమార్కులు వచ్చేసి కొంత ఇబ్బందులు అయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకునేటికైతే వాళ్ళ జీవితంలో అభివృద్ధిగా పొందుతారు. లక్ష్మి కలిసి వస్తుంది, మనశ్శాంతిగా ఉంటుంది. మరి ఏ కార్యక్రమం చేసినా కూడా వాళ్ళకి అన్ని విధానాలుగా కలిసి వచ్చే యోగం అనేది అది దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. మరి ఇప్పుడు టయాలు కూడా అంత అనుకూలం లేని దాని వలన చేతికాడుకు వచ్చింది చేయి జారిపోవటం, నమ్మిన వాళ్ళు నమ్మక ద్రోహం చేయటం, ఇలాంటి ఇలా జాతకంలో కనబడుతుంటాయి. నల్లటి వస్త్రములు కానీ నల్లటి వాహనములు కానీ వీళ్ళు ఎక్కువగా ధరించకూడదు. మరి ఇలా జాతకంలో చూసుకుంటే ఇలా బిడ్డల నుంచి, ఇలా కూతురుల నుంచి, ఇలా కోడల నుంచి వీళ్ళకి లేనిపోయిన కొన్ని సమస్యలు కొన్ని రాబోతున్నాయి. ఆ సమస్యల వలన వీళ్ళు అధోగతి పాలైపోయి మనశ్శాంతి లేకుండా ఉండటం, ఏ మాట ఏరే వాళ్ళు ఏ మాట చెప్పినా కూడా ఆ మాటే వినటం, ఆ మాటే నమ్మటం, అలాగే వీళ్ళు దైవ పూజలు కూడా తగ్గించటం, అలాంటివి కొన్ని జరుగుతుంటాయి. కాబట్టి దైవ పూజలు వీళ్ళు చేసిన దానివల్ల వీళ్ళకున్న సమస్యలు అనేది పోతాయి. వీళ్ళు ఆ సమస్యలు అనేది వీళ్ళు ఇంకా పెంచుకుంటారే కానీ తగ్గుకునేది కనబడతలేదు. మరి వీళ్ళకి ఆ దైవ బలం అనేది ఎక్కువగా ఉండాలి అంటే మహావిష్ణు పూజ కార్యక్రమం చేయాలి. తర్వాత వీళ్ళు చేయాల్సిన పూజ ఏంటంటే శ్రీ వారాహిని మాత అమ్మవారిని పూజించాలి. అది రాత్రి పూట పూజించిన దాని వలన వీళ్ళకి అష్ట కష్ట దరిద్ర దోష నివారణ అనేది పోతుంది. మైండ్ బాగుంటుంది, మనస్సు శాంతిగా ఉంటుంది, లక్ష్మి నిలబడుతుంది, చేసే కార్యక్రమాలు అనేది అభివృద్ధిగా అవుతాయి. మరి ఏ కార్యక్రమాలు అనుకుంటున్నారో ఆ కార్యక్రమాలు తప్పకుండా అభివృద్ధిగా సాధించి ప్రజలలో ఒక మంచి పేరు, గౌరవం, అభిమానాన్ని సంపాదించుకొని పెద్ద స్థాయికి ఎదగాల్సిన జాతక విధానం ఇలా జాతకంలో కనబడుతుంది. కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఎలాంటి సందేహం ఉన్నా, ఎలాంటి డౌట్ ఉన్నా, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మరి మీ ఇంట్లో ఏమి జరుగుతుంది, మరి మీరు చేసే ఆఫీసులో ఏం జరుగుతుంది, మరి మీ పిల్లలకి రావాల్సిన విద్యా విధానం ఎలా ఉంది, మరి మీ పిల్లలకి కళ్యాణ విధానాలలో ఎందుకు బ్రేకు దొరుకుతుంది, మరి ఎవరి నుంచి ఎవరికి ప్రాబ్లం ఎదురవుతుంది అనేది మనం అన్ని చూసి చెప్పగలుగుతాం. ఏ సందేహం ఉన్నా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. నమః శివాయ నమః.